హాయ్ అండి, welcome back to my channel Kola Eshitha. ఈరోజు వీడియో ఏంటంటే మా అమ్మ వాళ్ళ అమ్మమ్మకైతే పారాలసిస్ అయితే వచ్చింది. నేను కూడా అయితే అమ్మమ్మ అనే పిలుస్తాను, మీకు ముందే అయితే క్లారిటీ అయితే ఇస్తున్నాను. మా అమ్మమ్మకైతే ఏజ్ అయితే ఒక 80 నుంచి 85 మధ్యలో అయితే ఉంటుంది. రీసెంట్గా అయితే పారాలసిస్ అయితే వచ్చింది, అంటే పక్షవాతం వస్తుంది కదా అది. మా అమ్మమ్మకైతే స్టార్టింగ్ ఎలా వచ్చింది పారాలసిస్ అనేది మీకు చెప్తాను. ఫస్ట్ అయితే మా అమ్మమ్మ సిచ్యువేషన్ అయితే చూడండి, ఇప్పుడు ప్రెజెంట్ ఎలా ఉందో.
అమ్మమ్మ వెళ్దామా?
చూసారు కదా ఎలా ఉందో. మీకు ఒక 2 వీక్స్ బ్యాక్ మా అమ్మమ్మ ఎలా ఉందైతే ఇప్పుడు చూపిస్తాను మీకు. చూసారు కదా, ఇంత బాగున్న మనిషి ఆల్ ఆఫ్ the sudden ఎలా ఇలా అయిపోయిందో అసలు అర్థం కాలేదు మాకు. అసలు హ్యాపీగా ఉండేది, బాగుండేది. ఫస్ట్ ఎలా స్టార్ట్ అయిందంటే, ఫస్ట్ అయితే రైట్ హ్యాండ్ అయితే పెయిన్ అని చెప్పిందంట. అలాగే సేమ్ రైట్ లెగ్ అయితే పెయిన్ అని చెప్పిందంట. తర్వాత అసలు అవి వర్క్ చేయకుండా వెళ్ళిపోయాయి. అలాగే మౌత్ ఉంటుంది కదా, మౌత్ అయితే సైడ్కి అయితే వెళ్ళిపోయిందంట. అంటే కింద పెదం ఉంటుంది కదా, అదైతే సైడ్కి అయితే పెట్టేసింది.
ఇంకా
అప్పటి నుంచి అయితే ఇంకా అలాగే మాట్లాడుతుంది, ఇంకా మాటలే రాలేదు.
అమ్మమ్మ వెనక్కి చూడు, ఇటు చూడు.
ఇటు చూడు.
ఏ దొంగ దొంగ,
పళ్ళు బయటకు వచ్చారా, మూతి పక్కకు వచ్చింది. ఏంది అమ్మమ్మకి సరైపోయిందా? సరైపోయింది.
హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ అయితే తీసుకుంటుంది. కానీ మా పెదనాన్నకి తెలిసిన వాళ్ళైతే ఇక్కడ విరూపాక్షిపురంలో ఇలా పెరాలసిస్కి టానిక్ అయితే ఉందని చెప్పారంట, అంటే పసరు అయితే ఉందని చెప్పారంట. ఇక్కడ హండ్రెడ్స్లో అయితే రికవరీస్ అయితే ఉన్నాయని చెప్పారంట. సో అందుకు మా అమ్మమ్మని అయితే ఇక్కడికి తీసుకొని అయితే వచ్చాము. ఈ ఆయుర్వేదిక్ సెంటర్ నేమ్ వచ్చేసి మోహన్ రావు ఆయుర్వేదిక్ సెంటర్ అన్నమాట. దీని ఎగ్జాక్ట్ అడ్రస్ వచ్చేసి చిత్తూరు టు పలమనేరుకి ఒక 40 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. పలమనేరు నుంచి మనం విరూపాక్షిపురంకి వెళ్ళాలంటే 5 to 10 kilometres లోపే అయితే వెళ్ళిపోవచ్చు. మీకు ఒకవేళ ఇదంతా కన్ఫ్యూజింగ్గా ఉంటే గూగుల్లో అయితే సెర్చ్ చేయండి, C. Mohan Rao ayurvedic centre అని అయితే గూగుల్ అయితే టైప్ చేయండి. మీకు డైరెక్షన్స్ అయితే వచ్చేస్తాయి డైరెక్ట్గా, మీరు ఈజీగా అయితే వచ్చేయచ్చు. ఇక్కడైతే బస్సెస్కి ఆటోస్కి అయితే ఏం ప్రాబ్లం లేదు, మీరు రావాలనుకుంటే వచ్చేయచ్చు. ఇక్కడ మొత్తం డీటెయిలింగ్ అయితే కనుక్కోటానికి అయితే వెళ్ళారు. ఇంత లోపలైతే మా అమ్మమ్మ చూడండి.
ఏమైందమ్మమ్మ?
ఏమైంది చెప్పు. అది తీస్తే నువ్వు బయట పడిపోతావు. అమ్మమ్మ.
అమ్మమ్మ
ఎట్టుంది ఇప్పుడు? బాలేదా?
బాగుందా బాలేదా? బాలేదా? ఎలా ఉంది? చెయ్యి ఎత్తు, ఎత్తు, చెయ్యి ఎత్తు.
ట్రై చేయి.
ట్రై చెయ్యి.
సరే సరే సరే.
ఇక్కడ క్యూ అయితే ఉంది. కార్లో వన్ బై వన్ వెళ్తే వాళ్ళే మన కార్లోకి తెచ్చి అయితే ఇస్తారంట. ఇది ఎలా తాగాలంటే ఫస్ట్ అయితే పొరగడుపునైతే తాగేయాలి. అలాగే 1 అవర్ ఆగి మళ్ళీ ఇప్పుడు క్యూ అయితే ఫామ్ అయ్యి కార్ అయితే వెళ్తున్నాయి కదా, వన్ బై వన్ అయితే ఇస్తున్నారు కదా, సేమ్ అలానే వెళ్ళి అయితే తాగాలంట. సెకండ్ టైం వాళ్ళైతే తెచ్చిస్తారంట కార్లోకి.
మెడిసిన్స్ అయితే ఇక్కడ ఇస్తారంట.
రమ్మన్నా ఇచ్చేస్తారు మెడిసిన్స్.
ఇవి పసరు మందు పోయాలనుకో ఇలా ఒక్కొక్కరు క్యూలో రావాలి, కార్లో నడిచి కాదు.
క్యూలో రావాలా?
ఇదిగోండి ఇక్కడైతే ఇస్తున్నారు పసరైతే. ఇంకొంచెం ముందుకైతే వాక్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడైతే ఇస్తారంట మెడిసిన్స్ అయితే.
పర్వాలేదు, లోగా పోయి అడగకుండా ఏం.
మీరెందుకు వచ్చారు?
మేము అదే లక్వా కొట్టింది కదా.
ఎవరికి?
ఇక్కడైతే 1500 అంట మెడిసిన్స్కి అయితే. మెడిసిన్స్ అయితే తీసుకోవాలని చెప్పారు అమ్మమ్మకి.
ఫ్రిడ్జ్ నీళ్ళు, ఐసు, జ్యూసు, మజ్జిగ, పెరుగు, నెయ్యి, సాట ముద్ద, ఇడ్లీ, దోశ, టమాటా, ఎర్రనీళ్ళకాయ, టెంకాయ పక్కన పెట్టి. షుగర్ ఉంటే టానిక్ ఉంటుంది. ఏడుసారి పండు.
కీళ్ళవాతానికి ఉందా టానిక్? కీళ్ళవాతానికి.
కీళ్ళవాతం.
కీళ్ళవాతం అంటే
అంటే మోకాళ్ళ నొప్పులు.
దానికి ఇస్తారు.
ఇస్తారా?
వందలు కట్టాలా?
అమ్మమ్మ లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా ఇక్కడ.
పెరాలసిస్కి బాగా పనిచేస్తుంది.
ఇక్కడ కీళ్ళవాతంకి అయితే ఏమైనా మెడిసిన్ ఉందా అని అడిగితే ఉందని అయితే చెప్పారు. కానీ మీకు వచ్చైతే ఎన్నేళ్ళు అయింది అని అయితే అడిగారు. ఒక 5-6 ఇయర్స్ అయితే అవుతుందంటే ఆ రికవరీ కూడా అయితే కొంచెం స్లో అయితే అవుతుందని అయితే చెప్పారు. పసరా అండి అది? అదేంది మందా?
మందు.
ఎందుకు?
పక్కవాతానికి. ఒక చెయ్యి రాలేదురా.
పెరాలసిస్.
మందు.
తాగు. తీసుకో. మీరేమి?
మేము కూడా
ఓ,
చదువుకుంటా ఉన్నాను.
నానమ్మకి బాగాలేదు, తీసుకొని వచ్చాం ఇట్టే పెరాలసిస్.
అట్నే అట్నే తాగు.
తాగుతుందా?
ఆహా, నేను పోస్తానుండు. అట్నే తాగు.
మాట మాట వస్తుందా?
అన్నీ వస్తుంది.
మా మా అమ్మమ్మ
అక్క ఎప్పటి నుంచి తాగుతున్నారు?
ఒక వారం అయింది అంతే.
మాట్లాడుతున్నారా?
ఇప్పుడు పర్వాలే, బాగానే మాట్లాడుతుంది.
చెయ్యి ఒక్కటి అస్సలు వర్క్ చేయట్లేదా? ఎన్ని ఇయర్స్?
ఒక 97 ఏమో.
97.
రాదు రా పట్టు.
ఇక్కడైతే అందరినైతే రివ్యూ అయితే అడుగుతున్నాము, ఎలా రికవరీ ఉందా లేదా అని చెప్పేసి. అందరైతే 100% ఉంటుందనే చెప్తున్నారు. చూద్దాం, హోప్ ఉంటుందనే అనుకుంటున్నాను. బాగుండాలని అయితే కోరుకుంటున్నాను మా అమ్మమ్మకైతే. ఇక్కడ మన అమ్మమ్మలాగే అనమాట అందరూ, ఒక 60-70% అయితే ఇలాగే, మిగతా అయితే వేరే వేరే అయితే ఉన్నారు.
చెప్పండి ఏమి?
అంటే ఇక్కడ ఏమేమి దొరుకుతుంది, ఎలాంటి వాళ్ళు వచ్చి తీసుకుంటారు?
ఇక్కడ మెయిన్ పెరాలిస్ స్ట్రోక్, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యేదానికి, చేతులు కాళ్ళు మత్తుపడేదానికి ఆయుర్వేదిక్ నాటు మందు ఇస్తారు.
ఆ, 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 ఉమ్, ఉమ్, ఉమ్,
నెక్స్ట్ గ్యాస్ ట్రబుల్కి, పైల్స్కి, షుగర్కి, లేడీస్కి కడుపు నొప్పికి, డేట్ టైంలో కడుపు నొప్పి వస్తుంది కదా, దానికి ఇస్తారు.
ఉమ్, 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 ఓ, ఆ.
అంతేనా?
ఇది పురాతనం నుంచి ఉంది.
ఇదంటే ఏమని చెప్పాలన్న అడ్రస్ అయితే పలమనేరు, పలమనేరు
విరూపాక్షిపురం. గూగుల్లో కొడితే కూడా మోహన్ రావు ఆయుర్వేదిక్ సెంటర్ అన్నారంటే గూగుల్ రూట్ కూడా చూపించేస్తుంది.
మోహన్ రావు.
బాగా వర్క్ చేస్తుంది కదా సార్?
ఎక్సలెంట్గా 100% పత్యం ఉంటే చాలు ట్రీట్మెంట్.
ఇది రూట్ మ్యాప్ ఏమన్నా ఒక్కల?
Mohan Rao ayurvedic centre,
Mohan Rao ayurvedic, ఏ ఊరు? ఊరు విరూపాక్షి.
Virupakshapuram.
ఇక్కడ ఈ ఆంటీని అయితే అడిగాం మేము, ఎందుకు వచ్చారు, ఏం ప్రాబ్లం అంటే, ఇది మేము 4th time రావటము. ఫస్ట్ 2 టైమ్స్ వచ్చి పారాలసిస్కి అయితే వచ్చాము, చెయ్యి అయితే పనిచేయట్లేదని చెప్పి. ఇప్పుడు వచ్చేసి షుగర్ అయితే కొంచెం ఎక్కువైందని చెప్పి అయితే వచ్చాము. రికవరీ ఎలా ఉంది ఆంటీ అంటే బాగుంది, పర్వాలేదని అయితే చెప్పింది. పారాలసిస్ అయితే తగ్గిపోయిందంట. షుగర్కి అయితే ఒక 2 టైమ్స్కి అయితే వచ్చారంట, ఇదైతే సెకండ్ టైం అంట. ఇంకా వీళ్ళందరూ చెప్పేలేకే మాకైతే హ్యాపీగా ఉంది. ఇంకా మా అమ్మమ్మకి కూడా తగ్గిపోతుందని చెప్పి అయితే నేను మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే మా అమ్మమ్మని అయితే పెడతాను, రికవరీ ఎలా ఉందని చెప్పేసి అయితే. ఇంకా అమ్మమ్మకి పసరు తేవటానికి అయితే కొంచెం లేట్ అయింది. పసరు అయితే అయిపోయిందని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే అక్కడ వెయిట్ చేసాం మేము. ఇంకా వెయిట్ చేసి ఇదంతా నేను షూట్ చేసే లోపు అయితే ఇది పసరు అయితే తెచ్చేశారు, తాపిస్తున్నారు. ఇంకా మా అమ్మమ్మకైతే కొంచెం టెన్షన్గా ఉంది మాకు, తాగుతుందా లేదా అని చెప్పి.
బాగా అయిపోయింది, నువ్వు ఉయ్యొద్దు సరేనా?
ఎట్టున్నా తాగేసేయ్ అమ్మమ్మ, గెట్ట గెట్ట మింగేయ్.
అమ్మమ్మ చూడు, ఎట్టున్నా తాగాలి నువ్వు, సరే అవ్వాలంటే నీకు.
అమ్మమ్మ అస్సలు ఉయ్యొద్దు, ఎట్టున్నా తాగే, నీకు మాటలు వచ్చేయటానికి.
కింద పోయకుండా తాగు, సరేనా? తల పైకి ఎత్తు. తాగి అట్టే తాగుతాడు, అది అట్టే అట్టే. తాగాలి బాగా. బాగా అయితంట, సరేనా? కళ్ళు కూడా వస్తాయంట. కళ్ళు పొళ్ళు అన్నీ వస్తాయి, తాగేసే.
మొత్తానికైతే తాగేసింది. తాగేసి ఇంకా బియ్యం అయితే నోట్లో వేసుకుని నమలాలని చెప్పారు. అది ఎందుకో మాకు కూడా తెలీదు. అదైతే రేషన్ బియ్యం ఇచ్చారు. సెకండ్ టైం తాగడానికైతే ఒక 1 అవర్ లేదా 2 అవర్స్ వెయిట్ చేస్తే, 2 అవర్స్ వెయిట్ చేస్తే కానీ ఎక్కువైతే రిజల్ట్స్ అయితే ఉంటుందన్నారు. సో ఇంకా మనం ఇంత దూరం వచ్చాం కాబట్టి వెయిట్ చేసి వెళ్దామని చెప్పి అయితే 2 అవర్స్ అయితే మేము వెయిట్ చేసాము. ఫస్ట్ పసరు మందు, సెకండ్ పసరు మందు మధ్యలో అయితే రైస్ అయితే తినాలంట. అన్నం అయితే క్యాంటీన్లో ఇచ్చారు, అదైతే పెట్టాలని చెప్పారు.
అది టానిక్ సెకండ్ టైం అయితే వెయ్యాలంట. ఒక 2 అవర్స్ అయితే గ్యాప్ ఇచ్చి వెయ్యాలంట. డాడీ ఇందాక ఆయన బాంబే నుంచి వచ్చాడంట, ఎందుకంట?
ఆడ ఎన్నో హాస్పిటల్ చూపిస్తే కూడా నత్తి నాలుక రాలేదంట.
నత్తి కూడా ఈడ
నత్తి కాదు, పెరాసిస్ వచ్చి బ్రెయిన్లో నీటిలో చేరిపోయి మాటలు రాలేదంట.
ఇక్కడ కూర్చోబెడదామా?
అప్పుడు అదే వీళ్ళ బంధువులు వీళ్ళు
ఎవరో చెప్తే వచ్చాడు.
ఏంది సొంత ఊరు తిరువన్నామలై అంట.
ఆహా,
ఆయన ఆడికి వచ్చాడు, ఇంటికి వచ్చాడు. బాంబేలో పనిచేస్తానుంది. ఆడ అమ్మాయి అయితే ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి వాళ్ళు చెప్పినారంట, ఇక్కడ పోయి తీసుకోపోయి ఇది రెండోసార్లు తీసుకోవాలంటే మాటలు బాగా వస్తుంది వీళ్ళకి. ఇప్పుడు
రెండోసారా?
నత్తి ఆయనకి ఏందంత బాగా మాట్లాడుతున్నాడు?
మాటలు బాగా వస్తుంది. ఇప్పుడు వచ్చింది మాటలు, ఇంతకుముందు లేదంట, నోరు వంకరగా.
ఇందాక చెప్పాను కదా, క్యాంటీన్లో ఈ రైస్ అయితే ఇచ్చారు. 30 రూపీస్ అంట దీని కాస్ట్ వచ్చేసి. సో ఇంకా అమ్మమ్మకైతే పెట్టాలి. అమ్మమ్మ తినే స్టేజ్లో కూడా లేదు, ఇంకా అమ్మ అత్తే పెట్టాలి. ఇక్కడికి పాపను కూడా అయితే తెచ్చారు. ఈ పాపకు కూడా పారాలసిస్ వచ్చిందా ఏమో అర్థం కాలేదు, కానీ ఈ పాపకైతే ఒక 10 to 12 years ఉంటాయి. ఈ పాపను కూడా తెచ్చారు.
ఇంకా 2 అవర్స్ గ్యాప్ తర్వాత మా అమ్మమ్మకి సెకండ్ది కూడా తాపేసాము. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోవటమే, ఇంకైతే ఏం పని లేదు. ఒక 15 డేస్ ఆగైతే రమ్మన్నారు. 15 to 20 days మధ్యలో అయితే తిరిగి అయితే వస్తే ఇంకోసారి అయితే పసరైతే వేసుకోవచ్చు అని అయితే చెప్పారు, ఇంకా మంచి రిజల్ట్స్ కోసము. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే ఓన్లీ ఫర్ ఇన్ఫర్మేషన్ పర్పస్గానే తీశాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను మా అమ్మమ్మ రికవరీ అయిందా లేదా అని చెప్పి అయితే.